Hi hello welcome back to my channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇక సమ్మర్ వచ్చింది. సమ్మర్లో గట్టి కూరలు, ఫ్రైలు అస్సలు తినబుద్ధి కాదు కదా. సో నాకు కూడా అలాగే అనిపించి నేనైతే నైట్ డిన్నర్లోకి ఎర్రపప్పుతోని పప్పుచారు చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఒక్కసారి నా స్టైల్లో కూడా చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నారా, సో ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. సో పప్పు ఎలా రెడీ చేశానో ఇప్పుడు చెప్తాను చూడండి. సో ముందు ఈ పప్పు కోసం అయితే నేను ఎర్ర పప్పు తీసుకొని, అదే అండి ఎర్ర కందిపప్పు తీసుకొని మంచిగా కడిగేసి నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత అందులో పన్నెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిగడ్డ, ఆ తర్వాత ఒక క్యారెట్, టమాటాలు మంచిగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, సాంబార్ మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని, అలాగే ఒక స్పూన్ అంత నూనె పోసుకొని మంచిగా కలిపేసుకున్నానండి. మసాలాలన్నీ మంచిగా కలుస్తాయని చెప్పేసి తర్వాత మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. విజిల్స్ అయిపోయిన తర్వాత పప్పు చూడండి ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా పప్పు కవ్వం ఉంటుంది కదా, సో పప్పు రుబ్బేదనమాట. దాన్ని తీసేసుకొని మంచిగా మెత్తగా సాఫ్ట్గా రుబ్బేసుకున్నాను. చూడండి ఎలా రుబ్బానో. ఆ తర్వాత చింతపులుసు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పులుసు కూడా పోసేసుకొని ఇందులో ఎంత పలచగా కావాలో అంత పలచగా రెడీ చేసుకొని వాటర్ కూడా పోసేసుకొని నేను రెడీ చేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా వేసుకున్నాను రుచికి సరిపడా. ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని ఎంత కావాలో అంత పలచగా రెడీ చేసుకున్నాను నేనైతే. ఇంకా తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని పప్పును ఒక పదిహేను నిమిషాలు అలాగా మరిగించుకున్నానండి. పప్పు మరగటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా పదిహేను నిమిషాలు మరిగిన తర్వాత స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది పప్పు మరుగుతున్నప్పుడు. సో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు పోపులోకి ఒక మూకుడులో నూనె పోసుకొని ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని, అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత కొద్దిగా సాంబార్ పౌడరు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. తర్వాత పప్పులో ఈ పోపును వేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మంచిగా కలిపేసుకోండి. సో ఇదండి పప్పు చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకున్నాను. ఇంకా పప్పు ఉంది కదా, సో అంచులోకి అయితే వడియాలు కూడా ఉన్నాయి. వడియాలు కూడా వేయించి పక్కన పెట్టుకున్నానండి. సో ఇదండి వీడియో నచ్చిందా? సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, ఉంటాను.